ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పుడున్న రోజులలో నువ్వు అందరినీ కూడా నమ్ముతూ ఉన్నావు, కానీ నీ మనసులాగా అందరూ ఉండరు తల్లి. నువ్వు ఎదురుగుండా కనిపించేవన్నీ కూడా ఇవి నిజాలని, అందరూ మంచివాళ్ళని, తెల్లటివన్నీ పాలని, నల్లటివన్నీ నీళ్ళని నువ్వు అనుకుంటున్నావు బిడ్డ. కానీ ఈ కథలో చెప్పినట్టుగా మనకి ఎదురుగుండా కనిపించే వాళ్ళు మంచిగానే కనిపిస్తూ ఉంటారు, కానీ వాళ్ళని చూసి వీళ్ళు చాలా మంచివాళ్ళు అని చెప్పి మనం ఎస్టిమేషన్ వేస్తూ ఉంటాం, మనం డిసైడ్ చేసుకుంటాం, నిర్ణయించుకుంటాం వీళ్ళు ఇలాంటి వాళ్ళే అని. కానీ ఒక సిట్యుయేషన్, ఒక పరిస్థితి అని వచ్చినప్పుడు వాళ్ళ నిజానిజాలు మనకు బయటకు తెలుస్తాయి. అందువల్ల ఎవరితో ఎలా ఉండాలి, అసలు ముఖ్యంగా ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే ఒక విషయాన్ని ఈరోజు బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా వాళ్ళు ఎవరు, ఈ కథలో జరిగింది ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా మనకి ఎన్నో రకాల కథలని రాత్రిపూట మనకి అందిస్తూ ఉన్నారండి. అటువంటి వాటిల్లో ఈరోజు చెప్పబోయే ఈ కథ చాలా వరకు కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఒక కథ అండి. ఎందువల్లంటే మనం చాలామంది అమాయకులు ఉన్నారండి ఈ రోజుల్లో. కొంచెం ప్రేమగా మాట్లాడడము, కొంచెం నమ్మకం కలిగేలాగా మాట్లాడితే కనుక వాళ్ళంతట మంచి వాళ్ళు లేరని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అండి నిజంగా ఎవరిని ఎక్కువగా ద్వేషించకూడదు, ఎవరిని కూడా మనం వీళ్ళు మంచివాళ్ళు కాదని ఎలా అయితే డిసైడ్ అవ్వమో అలాగే మనం నమ్మడానికి తొందరగా నమ్మేస్తూ ఉంటాం. ఎవరైతే నచ్చట్లేదో వాళ్ళ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి మాట్లాడుతూ ఉంటాం. కానీ కానీ ఒకసారి వీళ్ళు డి మంచి వాళ్ళని డిసైడ్ చేసుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా చెప్పినా కూడా మనకి నమ్ మనం నమ్మం. ఏదైనా ఒక సిట్యుయేషన్ జరిగినప్పుడే మనం నమ్ముతాం. అలాగే ఈ కథలో కూడా అంతేనండి. నిజంగా ఎవరిలాంటి వాళ్ళని నమ్మితే మనం గనక నిజంగా ముందుకు వెళ్ళ సాగగలగ సాగుతాము, ఏది కరెక్ట్ అనే ఒక విషయాన్ని ఈ కథలో బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా కథలోకి వెళదాం. ఇది కథ కాదండి, ఇది నిజంగా జరిగిన ఒక విషయం అనమాట. ఒక రైల్వే స్టేషన్లో నిజంగా జరిగిన ఒక విషయం. ఒక రైల్వే స్టేషన్ అండి అది. ఆ రైల్వే స్టేషన్లో train ఫాస్ట్గా వెళుతూ ఉంది. వెళుతూ ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ ఒక అతను ఎక్కుతాడనమాట ఆ ట్రైన్లోకి. ఫాస్ట్ ఫాస్ట్గా అతను ఎక్కేస్తూ ఉంటాడు. టెన్షన్ అనమాట, అయ్యో ట్రై train మిస్ అయిపోతుంది, అతను వెళ్ళాల్సిన సమయానికి ఈ train మిస్ అయితే ఇంకొక train లేదు అని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కుతా ఎక్కేస్తాడండి. ఎక్కేసినప్పుడు అతని టెన్షన్లో ఏమవుతుంది అని అంటే అతను కొంతసేపు వెళ్ళి కూర్చుంటాడనమాట. ఇంకా తన సీట్లో తను కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు తనకి రెస్ట్ రూమ్కి వెళ్ళాలి, అర్జెంటుగా రెస్ట్ రూమ్కి వెళ్ళాలి. సరే మన దగ్గర ఉన్న ఒక తను ఒక బ్యాగ్ అండి, ఇంపార్టెంట్ అయిన ఒక బ్యాగ్ని తను తీసుకువెళ్తూ ఉంటాడనమాట. ఈ బ్యాగ్ని వదిలేసి ఎలా వెళ్ళాలి, అయ్యో ఇక్కడ చాలా రష్గా ఉంది, ఎవరి దగ్గర చెప్పి వెళ్ళాలా, అర్జెంటుగా బాత్రూమ్కి రెస్ట్ రూమ్కి వెళ్ళాలని చెప్పేసి అతను అనుకుంటాడండి. అప్పుడు ఎదురుగుండా తన సీటుకి ఎదురుగుండా ఆ ట్రైన్లో కూర్చున్న ఒక అతని దగ్గరికి వెళ్ళి, అతను చూడ్డానికి చాలా వరకు కూడా కొంచెం రౌడీలాగా, కొంచెం చూడడానికి మనకి అనిపిస్తుంది కదా, కొంచెం ఎవరైతే క్లాస్గా ఉన్నారో, కొంచెం ఎవరైతే కనుక భయంకర భయపడేలాగా ఉన్నారని మనం డిసైడ్ చేసుకుంటాం. కానీ ఈ మనిషి చూడడానికి కొంచెం భయంకరంగానే ఉన్నాడు. అయినా సరే అతనికి వేరే దారి లేదు. ఎందువల్ల ఆ సీటుకి ఎదురుగుండా అతనే ఉన్నాడు కాబట్టి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. సార్ సార్ నేను అర్జెంటుగా బాగా కొంచెం రెస్ట్ రూమ్కి వెళ్ళాలండి, నా బ్యాగ్ను కొంచెం చూసుకుంటారా అని అంటే, సరే దాందేముందండి, అదేం భాగ్యం, ఇటు ఇవ్వండి నేను చూసుకుంటాను అని చెప్పేసి అతను తీసుకొని ఆ బ్యాగ్ని పక్కన పెట్టుకుంటాడండి, చూసుకుంటాడనమాట. చూ చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలోపు ఇతను వెళ్ళి రెస్ట్ రూమ్కి వెళ్ళేసి వచ్చేస్తాడండి. వచ్చేసిన తర్వాత సరే అని చెప్పేసి ఆ బ్యాగ్ని తీసుకొని, సార్ ఇదిగోండి మీ బ్యాగ్ అని చెప్పేసి మళ్ళీ ఇచ్చేస్తాడండి. ఆ బ్యాగ్ తీసుకుంటాడు. ఇతనికి ఒక డౌట్ అనమాట. ఏమని అంటే, ఇతను నిజంగా చూడ్డానికి రౌడీలాగా ఉన్నాడు, మన సామాన్లన్నీ ఇందులో ఉన్నాయా లేదా అని చెప్పేసి అతనికి తెలియకుండా అతను బయటికి వెళ్ళినప్పుడు, అతను కొంచెం ఊరికి అలా డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతను ఆ బ్యాగ్ ఓపెన్ చేసి అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటాడండి. చే చేయంగానే అన్నీ పర్ఫెక్ట్గా ఎలా అయితే ఉన్నాయో అన్నీ అలాగే ఉంటాయండి, ఏమీ పోలేదని నిర్ధా నిర్ధారణ చేసుకుంటాడు. చేసుకోగానే అతనికి ఏమనిపిస్తుంది, ఈ ఎదురుగుండా కనిపించేవాడు చూడడానికి ఇలా మోసంగా ఉన్నా కూడా, అంటే చాలా రౌడీలాగా ఉన్నా కూడా ఇతను చాలా నిజాయితీ పరులాగా ఉన్నాడు, మనమే ఇతన్ని తప్పుగా అర్థం చేసుకున్నాము అని చెప్పేసి అతను మైండ్లో ఫిక్స్ అయిపోతాడండి. ఇతను చాలా మంచివాడు అని చెప్పి అని అనుకున్నప్పుడు అత అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇంకా అతని బ్యాగ్ని సరే ఇతను బ్యాగ్ ఇలాగా మనకి నమ్మకంగా ఉన్నాడు కదా అని చెప్పేసి అతను మనం అనుకుంటాం. అతను ఏం చేస్తాడు అని అంటే, ఇంకా అతను రెస్ట్ రూమ్కి వెళ్ళడం కోసం ఒక రెండు గంటల తర్వాత, ఏమండి నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను, నా బ్యాగ్ కొంచెం చూసుకుంటారా అని అంటే, అరే అంతే అదేం బ్యాగ్ అదేం భాగ్యం అండి, నా బ్యాగ్ను మీరు చూసుకోలేదా, నేను మీ బ్యాగ్ని చూసుకోనా, ఇటువంటి అని చెప్పేసి నా ఒళ్ళో పెట్టుకొని చూసుకుంటానండి, మీకేం బాధ లేదు వెళ్ళి రండి అని. ఎందువల్లంటే అతను చాలా మంచివాడని, అతని బ్యాగ్ చూసుకున్న తర్వాత తన సామాన్లు ఏమీ పోలేదని, అతను మంచివాడని నిర్ధారణ చేసేసుకున్నాడు మనసులో. అందువల్ల అతని బ్యాగ్ని తీసుకొని రెండు గంటల తర్వాత అతను బాత్రూమ్ రెస్ట్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఇలాగ తీసుకొని మన తన ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటాడండి. అప్పుడు ఆ తర్వాత ఏమవుతుంది అని అంటే, ఒక పది నిమిషాలకే ఆ స్టేషన్లో పోలీసులండి, పోలీసులు ఎంక్వైరీ కోసం వస్తారు. కుక్కలు, police కుక్కలు ఉంటాయి కదా, ఆ police డాగ్స్ కూడా వచ్చేసి వెతుక్కుంటూ వస్తూ ఉంటాయన్నమాట. వచ్చి ఉన్నప్పుడు ఏంటా ఇన్ని ఇంతమంది పోలీసులు ఉన్నారని అతను కిటికీలోంచి చూస్తూ ఉంటాడనమాట. ఇంతమంది పోలీసులు ఉన్నారేంటి, అయ్యో డా డాగ్స్ కూడా వచ్చాయి వెరిఫికేషన్ కోసం, డాగ్స్ మన చెకింగ్ కోసం వస్తాయి కదా, అలాగా ఆ కుక్కలు అయితే చక్కగా కరెక్ట్గా పరిగణ పరిగ పసిగట్టేస్తాయండి. అందువల్ల ఆ కుక్కల్ని కూడా తీసుకొస్తున్నారంటే ఏదో జరిగిందనుకుంటా ఇక్కడ స్టేషన్లో అని అనుకుంటాడు. అతనికి తెలియదు ఏ విషయం అని. ఇంకా అలా పోలీసులు ఇలాగ train ఎక్కేస్తారనమాట. ఎక్కేసిన తర్వాత ఇతని దగ్గరికి వచ్చి ఈ బ్యాగ్ దగ్గర ఆ కుక్కలు అనేవి వాసన చూస్తూ అలా ఆగిపోతాయండి. ఆగిపోయినప్పుడు అతనికి భయం వేస్తుంది. సార్ ఏం చేస్తున్నారండి, ఈ బ్యాగులో ఏమీ లేదండి, మా ఫ్రెండ్ది ఇది, అతను చాలా మంచివాడండి, అతను ఇప్పుడే రెస్ట్ రూమ్కి వెళ్ళాడు, అతని బ్యాగే నేను పెట్టుకున్నాను ఇక్కడ అంటే, లేదు లేదు నువ్వు బ్యాగ్ ఓపెన్ చేయి, బ్యాగ్లో ఏముందో చూపించు అని అంటాడండి. అని అన్నప్పుడు ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే దాంట్లో అతను ఒక అతన్ని చంపేసి ఆ తల నరికేసి ఆ బ్యాగ్లో పెట్టుకొని, అంటే నరికేసినట్టు తెలిస్తే ఎక్కడ దొరికిపోతామో అన్న ఒక భయంతో ఆ తలని తను నరికేసేసి బ్యాగ్లో పెట్టుకొని ఆ బ్యాగ్ ఎక్కడైనా పారేద్దామన్న ఆలోచనలోనో ఏమో పెట్టుకొని తిరుగుతున్నాడు అనమాట. ఇంకా ఆ బ్యాగ్ ఓపెన్ చేయగానే అతని షాక్ అయిపోతాడండి. ఇంకా అరే ఏంటా ఇతను ఇంత మంచివాళ్లాగా కనిపించాడు, ఇతను ఏంటి ఇలాగ ఎవరినో చంపాడా, చంపేసి తలని బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నాడు ఏంటా అని తనకి కడుపులో తిప్పేస్తుందండి. కడుపులో తిప్పేస్తుంది, ఏంటా ఇతను మంచివాడు మంచివాడు అని నమ్మేశానే, అంటే తనకి చెడు చేయలేదని, తను మంచివాడని, ఇంకా జీవితంలో అతను ఎలాంటి తప్పు చేసి ఉండడని మనం మనం అనుకుని అతను ఏం చేస్తాడు అని అంటే తన బ్యాగ్ని తీసుకొని నమ్మకంగా పెట్టుకుంటాడు. ఆ పోలీసులు వచ్చి నీకేంటి సంబంధం, ఈ బ్యాగ్ నీ దగ్గర ఎలా, నీ దగ్గర ఎందుకుంది, నువ్వే నువ్వే దొంగవాడ దొంగవాడివి అని అన్నట్టుగా అంటే, లేదు లేదండి అతను రెస్ట్ రూమ్కి వెళ్ళాడు, ఈ బ్యాగ్ నాది కాదు, నన్ను చూసుకోమని ఇచ్చేసి వెళ్ళాడు అని అంటే పోలీసులు నమ్మరు. అందువల్ల అతన్ని పట్టుకొని వెళ్ళిపోతారండి పోలీసులు. ఇంకా నిజంగా ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకి తెలియదు. మన కళ్ళ ముందు అనుకుంటాం వాళ్ళని ఒక మంచివాళ్ళలాగా మనం ఫిక్స్ అయిపోతాం ఒక్కొక్కసారి. ఇంక ఎప్పుడు మన విషయంలో ఒక సిట్యుయేషన్లో మంచివాళ్ళగా కనిపించే వాళ్ళు ఎప్పుడూ కూడా మంచివాళ్ళుగానే ఉంటారు. వాళ్ళ ఫ్లాష్ బ్యాక్లో ఏమి జరుగుండవని, ముందు ముందు కూడా వాళ్ళు మంచే చేస్తారని మనం వాళ్ళని కళ్ళు మూసుకొని నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరితోనూ లిమిట్గా ఉండాలి, ఎక్కువగా అనుమానించకూడదు, ఎక్కువగా మనం వాళ్ళని నమ్మను నమ్మకూడదు అని చెప్పి బాబా మనకి ఇది ఇలా తెలియజేస్తున్నారండి. ఇలాంటి పరిస్థితులు మనకి ఎన్నో ఎదురవుతూ ఉంటాయండి. మన జీవితంలోనే ఎంతో మందిని మనం నమ్ముతూ ఉంటాం, ప్రేమగా ఉంటూ ఉంటాం. వాళ్ళే ఒక్కొక్కసారి వాళ్ళ మనసులు మారిపోతూ ఉంటాయి, వాళ్ళు చేసే పద్ధతులు మారిపోతూ ఉంటాయి. అరే పెళ్ళికి ముందు ఇలా ఉన్నారే, పెళ్ళైన తర్వాత ఇలా ఉన్నాడే, ఫ్రెండ్షిప్ అనేది కొత్తలో ఇలా ఉండేవాడే, ఇప్పుడు ఇలా ఉన్నాడే అని. అందువల్ల ఎవరిని కూడా మనం నిర్ధారించలేమండి. ఇతను ఫిక్స్గా ఫిక్స్ అయిపోయి కరెక్ట్గా మనం ఇతను మంచివాడే, ఇతను చెడ్డవాడంటే చెడ్డవాడే అని చెప్పి ఏది కూడా నిర్ధారించకూడదు. అందువల్ల అందరితోటూ జాగ్రత్తగా ఉండు తల్లి నువ్వు అని చెప్పి, ఏ సమయాన్ని ఎలాంటి రిస్క్ వస్తుందో మనకి తెలియదు అని చెప్పి జాగ్రత్తగా ఉండడం కోసం బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎన్నోసార్లు మనం కూడా ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంటాం. ట్రైన్లో కూడా అండి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెబుతున్నానండి. మొన్నటికి మొన్న నేను ఒక వీడియోలో చూశాను యూట్యూబ్లో. అక్కడ ఒక అతనండి డోర్ దగ్గర నుంచొని ఉన్నాడు ఉన్నాడనమాట. అతనికి ఓపెన్ డోర్ ఓపెన్ చేయగానే గాలి వస్తుందని మనం అక్కడ మెట్ల దగ్గర నుంచుంటాం కదా, అలాగే train మూవింగ్లో ఉంది, train దగ్గర నుంచున్నాడు. ఒక ఆవిడండి బాత్రూమ్కి రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తున్నారనమాట. ఆవిడ వచ్చేసి అక్కడ వాష్ బేసిన్ ఉంటుంది కదా, అందులో వచ్చేసి చేయి కడుక్కుంటుంది అనమాట. కడుక్కుంటూ అక్కడ నుంచి ఉండిపోయింది ఆవిడ. అదే అంటే train మూవింగ్లో ఉండేసరికి వెళ్ళ నడవలేకపోతుంది, ఫాస్ట్గా ఊపేస్తుంది, train ఊపేస్తుంది, ఎక్కడ పడిపోతానో అని చెప్పేసి అలా ఉన్నప్పుడు అతను ఆ డోర్ దగ్గర నుంచున్న అతను తన మెడలో ఉన్న రెండు కాసు రెండు చైన్లని, అది ఒక ఐదారు కాసులు ఉంటుందండి, ఒక రెండు చైన్లను అతను లాగేసి train నుంచి దూకేశాడండి. అందువల్ల మా తను అనుకుంది ఇప్పుడు ట్రైన్లోనే ఉన్నాడు కదా, ఏం చేస్తాడులే మన్ని అని అనుకుంటాం మనం. train మూవింగ్లో ఉంది అయినా సరే తను దూకేశాడనమాట. ఆ చైన్ను లాగేసుకొని దూకేశాడు. అతని దెబ్బలు తగిలినా పర్వాలేదు, ట్రై చైన్ దొరికితే చాలు అనుకున్నాడు అనమాట.
అందువల్ల మనం మీరు ఎవరైనా సరే train లో ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరైనా డోర్ దగ్గర నుంచున్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ పక్కన నుంచోకండి. మీరు ఎవరితో వెళ్తున్నారని అనుకోండి, పక్కన ఎవరినైనా తీసుకువెళ్ళండి. పిల్లల్ని కూడా విడిగా పంపించకండి. ఇప్పుడున్న జనరేషన్ చాలా మారిపోయిందండి. గోల్డ్ రేట్ అనేది చాలా పెరిగిపోవడం వల్ల చిన్న విషయానికి కూడా దొంగతనాలు జరగటం, ప్రాణాలు పోవటం అలా చేస్తున్న వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా అతను train లోంచి దూకేశాడండి అంత ఫాస్ట్ మూవింగ్లో ఉన్నప్పుడు కూడా. ఎందువల్లంటే train నిలబడి ఉంటే ఇలాగ చేయలేం కదా, ఎవరైనా పట్టేసుకుంటారు కదా. అందువల్ల మూవింగ్లో ఉన్నా పర్వాలేదు, చిన్న దెబ్బలు తగిలినా పర్వాలేదులే అనుకొని మొండితనంగా దూకేశాడనమాట. ఆవిడ ఒకటే ఏడుపు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు మనకు జరుగుతూ ఉంటాయని హెచ్చరిక కోసం బాబా తెలియజేస్తున్నారు. ఇది నిజమా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.